తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మొదటిసారి రాజ్యసభలో వాళ్లకు ప్రాతినిధ్యం లేకుండా పోవడం సున్నా అక్కడ. సో ఎలాగోలా అక్కడ వాళ్ళ సభ్యులను పెట్టుకోవాలి అని చెప్పి ఏదో ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి అందరూ అనుకున్నారు. ఏదో ఒక రూపంలో ట్రై చేస్తారు. అండ్ వైసీపీకి ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుల బలాన్ని తగ్గించే కూడా డెఫినెట్లీ ప్రయత్నాలు జరుగుతాయి, ప్రలోభాలు స్టార్ట్ అవుతాయి. మరి ఎంతమంది ఆ గాలానికి చిక్కుతారో చూడాలి అని. ఇప్పుడైతే ఒకరు చిక్కారని చెప్పి అయితే వార్తలు జోరుగా వస్తూ ఉన్నాయి. దాచిపెట్టుకోవడం ఏముందిలే, పేర్లు ఆల్రెడీ పేర్లతోనే వార్తలు రాసేసి ఎప్పుడు రాజీనామా చేస్తారు, ఎప్పుడు టీడీపీలో చేరుతారో కూడా రాసేస్తున్నారు కదా. మోపిదేవి వెంకటరమణ గారు మైట్ బి ఆ బాపట్ల జిల్లాకు వైసీపీ అధ్యక్షుడు కూడా ఆయనేనా అనుకుంటా. మోపిదేవి వెంకటరమణ గారు రాజ్యసభ ఎంపీ వైసీపీ. సో రాజీనామా చేయబోతున్నారట, రేపే తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారని చెప్పి టీడీపీ ఛానల్స్ బ్రేకింగ్లు వేస్తూ ఉన్నాయి, రేపే టీడీపీలో చేరుతున్నారు అని. రాజ్యసభ వైసీపీ రాజీనామా చేస్తూ ఉన్నారట, టీడీపీలో చేరుతున్నారట. టీడీపీలో చేరిన తర్వాత ఆయనకు ఆల్రెడీ ఒక ప్రపోజల్ సెట్ అయిందట, MLC ఇచ్చి మంత్రి పదవి ఇస్తారు అని. మరి ఈ ప్రపోజల్ సెట్ అవ్వడం ఎంతవరకు ఫుల్ఫిల్ చేస్తారో ఎప్పుడు చేస్తారో తెలియదు కానీ బట్ అన్ని మీడియాలో బ్రేకింగ్ వేస్తున్నాయి. మోపిదేవి వెంకటరమణ వైసీపీ రాజ్యసభ ఎంపీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అని. మరి ఇంకేనే చేరితే ఇంకెంతమంది లైన్లోకి వచ్చి మిగతా వాళ్ళు కూడా చేరే ప్రయత్నం చేస్తారు తెలియదు. మరి సరేలేండి, ఏడు అధికారం ఉంటే ఆడికి వెళ్తూ ఉంటారు మామూలుగానే. ఏమన్నంటే వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి, మామూలే అనుకోవాలి మా యొక్క రాజకీయ నాయకులు.